నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టుకి హాజరు కావాలి. సో ఈ నెల 14వ తేదీ వరకు హాజరు అవుతారా లేదా అంశాలను చర్చిద్దాం. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టుకు హాజరు అవుతారో లేదో తెలియదు, కానీ ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి మరి వీడియో కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుతానన్న అంశాలు అయితే చర్చ అయితే వస్తుంది మనకి. నిజంగా మొత్తాన్ని చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అసలు కోర్టుకి వెళ్తారా లేదంటే ఏం చెప్తారు మేడం?
అంటే ఇక్కడ అతను మెమో దాఖలు చేశారు, నేను వర్చువల్గా వస్తాను అని చెప్పి. అయితే దాని మీద సిబిఐని కౌంటర్ దాఖలు చేయమని ఇవాళ కోర్టు కోరింది. ఇవాళ అప్పుడే 10వ తారీఖు, ఇంకా 4 రోజులు ఉంది, కరెక్ట్గా 14 లోపు కదా హాజరవ్వాలి. సో జగన్మోహన్ రెడ్డి తెలివిగా చేస్తున్నాడా? అందుకనే చూడండి మళ్ళా మాట మార్చాడు. నేను మీరు రమ్మంటే వస్తాను, కానీ నేను రావడం వల్ల ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది నాకు సెక్యూరిటీ ఇవ్వడంలో, తర్వాత జనాలకు కూడా ఇబ్బంది అవుతుంది నా వల్ల. ఇన్ని నెలలుగా నువ్వు ప్రజల్లోకి వెళ్తున్నావు అంటే సంబంధం లేకుండా, నిజంగా అవసరమైనప్పుడు ఎప్పుడు రాడు, కానీ మొన్న మొంథా తుఫాన్ అంతా అయిపోయాక రోజంతా ఎట్లా ప్రజల్ని ఇబ్బంది పెట్టాడు ప్రజలు చూశారు. అంతకుముందు కూడా అతను వెళ్తాడు, అతను వెళ్ళడం వల్ల అంతా గందరగోళం, లేకపోతే మనుషులు చచ్చిపోవటం, లేకపోతే యాక్సిడెంట్లు అవ్వడం, తర్వాత డబ్బులు తస్కరించబడ్డం, అవతల వాళ్ళవి ఫోన్లు పోవడం, ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ వెళ్తే. మరి ఇన్నిసార్లు అసలు నువ్వు ప్రజల్లోకి ఎందుకు వెళ్ళావు? ఇప్పుడు నువ్వు ఒక టూర్ పెట్టుకున్నావు, విదేశీ టూరు. నీకు కోర్టు స్పష్టంగా చెప్పింది, నువ్వు విదేశాలకు వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తాము, వచ్చాక నువ్వు నీ కేసుల్లో నువ్వు సిబిఐ కోర్టు ముందు హాజరు కావాలని. తర్వాత ఒక నెంబర్ ఇచ్చి వెళ్ళు అంటే నువ్వు దొంగ ఫోన్ నెంబర్ ఇచ్చావు. నువ్వు హాజరవుతానని చెప్పి ఇవాళ వచ్చాక నువ్వు మెలిక పెట్టి నేను వస్తాను కానీ ఇలా అవుతుంది అంటే నీకైనా ప్రభుత్వం మీద ప్రేమ ఉందా? కాదుగా. ప్రభుత్వం మీద ప్రేమ ఉంటే ఇన్నిసార్లు అసలు నువ్వు రైతుల పరామర్శన వెళ్ళవు, ఇంకెవరిదో పరామర్శన వెళ్ళవు, మిర్చి యార్డుకి వెళ్ళవు, బనగానపల్లికి వెళ్ళవు, ఇలా తీసుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అయితే అతను చాలా తెలివిగా చేస్తున్నాడు. ఇప్పుడు ఒక దొంగ నెంబర్ ఇచ్చాడు. ఇప్పుడు సిబిఐ ఎందుకు ఒప్పుకుంటుందండి ఆయన వర్చువల్గా ఇది చేయటానికి? ఇప్పుడు 12 సంవత్సరాలుగా నువ్వు 11 ఛార్జిషీట్లు అయ్యాయి, నువ్వు ఇట్లా పోస్ట్పోన్ చేసుకుంటూ నువ్వు బెయిల్ మీదే ఉన్నావు. ఇలా ఎవరికైనా జరుగుతుందా? కోర్టులు ఇంత వెసులుబాటు ఎవరికైనా ఇస్తాయా? న్యాయస్థానాలు ఇలా ఒప్పుకుంటాయా? అంటే చట్టంలో ఉండే లొసుగులన్నీ నువ్వు వాడుకుంటున్నావు. ఇప్పుడు సిబిఐ ఇంక ఒప్పుకోకపోవచ్చు అనే ఒక భయంతో మీరు రమ్మంటే వస్తాను కానీ ఇది సమస్య అంటూ లేని సమస్యను సృష్టిస్తున్నాడు. తర్వాత నువ్వు అసలు దొంగ నెంబర్ ఎందుకు ఇచ్చావు, ఫోన్ నెంబర్? దానికి సమాధానం చెప్పాలిగా. అంటే ఇవాళ మీకు కోర్టు ఎప్పుడైతే నాకు వెసులుబాటు ఇవ్వదనే ఒక భయం వచ్చిందో అప్పుడు మీరు రమ్మంటే వస్తాను కానీ అనే ఒక క్లాజ్ పెడుతున్నాడు. సో ఏది ఏమైనా ఇవాళ సిబిఐ కోర్టు అయితే చాలా కోపంగా ఉందండి. మరి ఏం చేస్తుందో, కోపం అంటే వాళ్ళకేం వ్యక్తిగత కోపాలు ఉండవు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేయాలి. సిబిఐకి నువ్వు తప్పుడు నెంబర్ ఇచ్చావు, ఒక సిబిఐనే నువ్వు మోసం చేసావంటే ఇంకా అంతకు మించి ఏమైనా ఉందా? కాబట్టి ఇవాళ అంటే జగన్మోహన్ రెడ్డి రేపొద్దున అరెస్ట్ అవుతాడా? సిబిఐ కోర్టు ఏం చేస్తుంది? ఇప్పుడు సిబిఐ రేపు దాఖలు చేశాక కౌంటరు, మరి రేపు వెంటనే కోర్టు తీర్పు ఇచ్చేస్తుందా, హాజరవ్వమని చెప్తుందా?
ఈ 14వ తేదీ హాజరు కాకపోతే శిక్ష కూడా తప్పదన్నట్టు మనకు వస్తుంది.
అదే అంటున్నా. ఒకవేళ ఇది తేలకుండా ఈయన కోర్టును ఏమైనా ఇది చేయాలనుకుంటే అరెస్ట్ అవుతాడా? అరెస్ట్ అయ్యాక ఇదంతా తేలి ఇదంతా అయ్యేసరికి మరి కంటిన్యూస్గా అంటే దాని మీద పూర్తి తీర్పు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి శాశ్వతంగా జైలుకి వెళ్ళిపోతాడా? ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి దీనికి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి చేసింది చేస్తున్నది తప్పండి. అతను చట్టాన్ని తనకు చుట్టంగా చేసుకోవడానికి చూస్తాడు ఎప్పుడూ కూడా. చట్టం అనేది అతనికి చాలా అంటే తేలికగా కనిపిస్తుంది. నిజంగా సామాన్య మానవుడైతే ఈ పాటికి ఎలా అల్లాడిపోతాడు? అసలు ఇలా ఎక్కడైనా వెసులుబాట్లు ఉంటాయా? జగన్మోహన్ రెడ్డికే ఎందుకు ఇలాగా? చంద్రబాబు నాయుడుకి కూడా లేదు కదా. 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడిని మరి కోర్టులు ఎట్లా చెప్పాయి? అతనికి మరి అరెస్ట్ చేయించారుగా వీళ్ళు. అంటే కోర్టు చెప్పిందని అరెస్ట్ చేయలేదు, వీళ్ళు ఒక కనీసం రిపోర్ట్ కూడా చూపించకుండా ఏమీ చేయకుండా అదే విషయం చెప్పకుండా అరెస్ట్ చేశారు. నేను అనేది ఏంటంటే నీ దాకా వచ్చేసరికి ఒక రూలు, మిగతా వాళ్ళకు ఒక రూలు. నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని, అప్పుడేమో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ముఖ్యమంత్రిని, నాకు మళ్ళా బోల్డు పనులు ఉంటాయి అని అప్పుడు తప్పించుకున్నావు. అంటే నీకు అసలు ఎందుకు నామోషి కోర్టు ముందుకు రావడానికి? నీకేంటి, ఎందుకు సిగ్గుపడతావు నువ్వు? నువ్వు తప్పులు చేసావు, తప్పు చేసి కోట్లు తినేసి నువ్వు ధైర్యంగా నిర్భయంగా ప్రజల్లోకి వెళ్తున్నావు కదా, ప్రజలను ఓట్లు అడిగావు కదా, మరి ఇప్పుడు ఎందుకు నీకు సిగ్గుచేటు? నువ్వు ధైర్యంగా వెళ్ళాలి కదా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నీకేంటంత నామోషి కోర్టు మెట్లు ఎక్కడానికి? మనకు అర్థం కావట్లా. నీకు ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి బాధ లేదు, నీ కారు కింద పడ్డ వాళ్ళని నువ్వు తొక్కుకుంటే వెళ్ళిపోతావు, నీకు బాధ లేదు. మనిషి ప్రాణాలు పోయినా బాధ లేదు. తండ్రి ప్రాణం పోయి అక్కడ ఉంటే నువ్వేమో సంతకాల సేకరణ అంటావు. తల్లి నీకోసం కష్టపడితే తల్లి అసలు గౌరవ అధ్యక్షురాలుగా అక్కర్లేదని తీసి పడేస్తావు ఆవిడకి చెప్పకుండా. చెల్లెల్ని ఎలా ఇబ్బంది పెట్టావో, ఎలాగ ఆవిడ నీకు సహాయం చేసిందో ప్రజలందరికీ తెలుసు. ఆవిడకి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వాల్సి వస్తుందని నువ్వు ఎట్లా అన్సెర్మోనియస్గా అన్ని రకాలుగా ఆస్తి ఇవ్వాల్సి వస్తుందని పంపించేస్తావో ప్రజలకు తెలుసు. అంటే నీ స్వార్థం తప్ప నీకు ఇంకొకటి లేదా జగన్మోహన్ రెడ్డి? అది ప్రజలు అడుగుతున్నారు. ఇవాళ మరి సిబిఐ కోర్టు ఏం చేస్తుంది? రేపు కౌంటర్ దాఖలు చేస్తుందా? చేసిన వెంటనే దీని మీద తీర్పు వస్తుందా? ఏం జరుగుతుంది అనే ఉత్కంఠ మాత్రం ప్రజల్లో ఉందండి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సిబిఐ కోర్టు ముందు హాజరు కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.
అన్నట్టు షర్మిల గారు ఎందుకు మేడం సైలెంట్గా ఉంటున్నారు ఇప్పుడు?
అదే అర్థం కావట్లేదండి, షర్మిల ఎందుకు సడన్గా సైలెంట్ అయ్యారు? షర్మిలతో ఏమైనా డీలు మాట్లాడుకుంటున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఎందుకంటే ఇప్పుడు చెల్లెలు లేకపోతే తనకు ఫ్యూచర్ లేదని తెలుసు.
ముందు షర్మిలని తన వైపు తిప్పుకుంటే తల్లి ఆటోమేటిక్గా వస్తుందని అనుకుంటున్నారా? అది అర్థం కావట్లేదండి. మరి షర్మిల మనసులో ఏముందో బయటపడాలి. ఈ మధ్యన కొద్దిగా చంద్రబాబు నాయుడు గారిని నెగిటివ్గా మాట్లాడుతున్నారు ఆవిడ కొద్దిగా. సో మొన్నటి వరకు అది కూడా చేయలేదు. అంటే కాంగ్రెస్ వాళ్ళు తిడుతున్నారని ఆవిడ ఆ రకంగా మాట్లాడుతున్నారా, సొంత పార్టీలో ఇబ్బందిగా ఉందని, లేదు ఏదైనా వ్యక్తిగత అజెండా ఉందా, మరి జగన్మోహన్ రెడ్డితో ఏ రకంగా డీల్ ఏమైనా కుదుర్చుకున్నారా అనేది తేలాలి మనకి. సో మొత్తం మీద ఏం జరుగుతుందో మాత్రం వేచి చూడాలి.
Thank you madam.
Thank you.